దస్తావేజ్ విలేకరుల ఐక్యత, దస్తావేజ్ విలేకరుల ఐక్యత, దస్తావేజ్ విలేకరుల ఐక్యత, దస్తావేజ్ విలేకరుల ఐక్యత. Two point O, two point O, two point O, two point O, two point O. దస్తావేజ్ విలేకరుల ఐక్యత, దస్తావేజ్ విలేకరుల ఐక్యత, దస్తావేజ్ విలేకరుల ఐక్యత.
రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ఉన్నటువంటి కొన్ని సాంకేతిక సమస్యలని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలని చెప్పేసి ఈ సమ్మె చేయడం జరుగుతుంది. ఈ సమ్మె రాష్ట్రమంతటా దస్తా విలేకరులు మరియు స్టాంప్ వెండర్లు కలిసి చేస్తున్నారు. సమ్మెలోని ముఖ్యాంశాలు ఏంటంటే, ఈ టూ పాయింట్ ఓ విధానంలో రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ఓటీపీ విధానాన్ని పెట్టారు. Mobile O T P, Aadhaar link O T P ఇలాంటి ఓటీపీలను పెట్టారు. ఎవరైనా సరే రిజిస్ట్రేషన్కి వచ్చినప్పుడు వాళ్ళు ఆధార్ నెంబర్ వాళ్ళ ఆధార్ నెంబర్ ఫీడ్ చేయంగానే వాళ్ళకు ఓటీపీ వెళ్తుంది. వాళ్ళ వాళ్ళ ఆధార్కు ఏదైతే లింకప్ అయిందో ఆ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీని వీళ్ళు చెప్పుకోకుంటే ఆ విధానం, ఆ ప్రక్రియ ముందుకు సాగదు. మామూలుగా చెప్పాలంటే అందరికీ అందరి దగ్గర మొబైల్స్ లేవు. అయినా మొబైల్స్ మొబైల్స్ ఉన్నా కూడా రెండు వేల పదకొండులో ఆధార్ ఆధార్ తయారైనప్పుడు రెండు వేల పదకొండు నాటి సర్వే మొబైల్ నెంబర్కే ఓటీపీ వెళ్తుంది. కానీ అప్పటి నుంచి ఎందరు ఎన్ని సిమ్ములు మార్చుంటారో. కాబట్టి ఆ ఆధార్లో ఉన్నటువంటి ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్లు మిస్ వేస్ట్ చేసుకోకూడదు, పడేసుకోకూడదు అని చెప్పేసి ఎవరు చెప్పలేదు. కాబట్టి వాళ్ళ వాళ్ళ సౌకర్యాలను బట్టి ఎందరో ఎన్నో ఎన్నో రకాల సిమ్ కార్డ్స్ మారుస్తుంటారు. కాబట్టి ఇది ఒక సమస్య. చాలామంది నిరక్షరాస్యులకు ఫోనే ఉండదు. వాళ్ళ కొత్తగా చెప్తే ఫోన్ కొనాలి, మళ్ళీ ఆధార్కు లింకప్ చేసుకోవాలి, ఇదంతా సమస్య. కాబట్టి ఈ ఓటీపీ విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేమంతా కోరుకుంటున్నాము. అదేవిధంగా అనేక అనేక రకాల సమస్యలు ఉన్నాయి, ఇదొక్కటే కాదు. సాంకేతిక లోపాలు దండిగానే ఉన్నాయి, సర్వర్లు కూడా స్లోగా ఉన్నాయి. అవసరానికి తగ్గట్టుగా డాక్యుమెంట్ పది నిమిషాలు ఇస్తామని చెప్పేసి గవర్నమెంట్ చెప్తుంది, కానీ ఆ పది నిమిషాలకు ఇచ్చే విధంగా తగ్గట్టుగా సర్వర్లో స్పీడ్ లేదు. అదేవిధంగా అటువంటి లోపాలు సవరించాలని, మరియు ఏదైనా రిజిస్ట్రేషన్ వ్యవహారాల్లో తప్పులు దొరికినప్పుడు దాన్ని సవరించుకునే అవకాశాన్ని ఎడిట్ ఇండెక్స్ అంటారు. ఆ ఎడిట్ ఇండెక్స్ను గవర్నమెంట్ కాస్త దూరంగా పెట్టింది, దాని గురించి పట్టించుకోవడం లేదు. ఇంకో సమస్య ఏమంటే, ఎవరైనా వృద్ధులు కానీ వ్యాధిగ్రస్తులు కానీ రిజిస్ట్రేషన్కు వచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకోలేని వారు కానీ ఉన్నప్పుడు ఆ ప్రక్రియను వాళ్ళ ఇంటి ఇంటి దగ్గరికి వెళ్ళి తప్పిస్తారు, పూర్తి చేసేవాడు. అలాంటి ప్రక్రియను ప్రైవేట్ అటెండెన్స్ అంటారు. అలాంటి ప్రక్రియను కూడా దూరం పెట్టడం జరిగింది. ఇలాంటి అనేక సమస్యల వల్ల ఎన్నో రిజిస్ట్రేషన్లు ఆగిపోతున్నాయి, ప్రభుత్వానికి రావాల్సిన రెవెన్యూ గండి పడుతుంది. ఈ రిజిస్ట్రేషన్ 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 అధికారులకు ఈ విషయం తెలియజేస్తే వాళ్ళు ఏం అస్సలు పట్టించుకోవడం లేదు. ఈ విషయము ప్రభుత్వానికి తెలుసా తెలియదా అనేది సందిగ్ధంలో ఉన్నాము. మామూలుగా అయితే సాంకేతిక పరిజ్ఞానంలో చంద్రబాబు గారిని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు ఆయన వరకు ఈ దృష్టికి తీసుకులేదా, తీసుకువెళ్ళలేదా ఈ సమస్య అనేది మాకు అంతుపట్టకుండా ఉంది. కాబట్టి ఈ సమస్యను ఆయనకు వెళ్లే వరకు మేము సమ్మె పాటించాలని గత మూడు రోజుల నుంచి సమ్మె చేస్తున్నాము. ఇది ఈరోజు మూడవ రోజు. ఈ సమస్యల్ని ప్రభుత్వం త్వరితగతిన పరిష్కరించకపోతే ఇది ప్రభుత్వానికి కూడా నష్టమే, ప్రజలకు కూడా నష్టమే. కాబట్టి ఈ విషయాలనైతేనేమి, అదేవిధంగా స్టాంప్ మామూలుగా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ అని మా డిపార్ట్మెంట్కి ఒక పేరుంది, కానీ స్టాంపులు లేవు, రిజిస్ట్రేషన్ మాత్రమే జరుగుతూ ఉంది. స్టాంపులు కూడా ప్రభుత్వం సమృద్ధిగా సప్లై చేయాలని, అందరికీ తగినన్ని స్టాంపులు ఉండాల ఉంచాలని చెప్పేసి ఇది కూడా కోరుకుంటున్నాము. ఈ విషయాలన్నింటినీ ప్రభుత్వం నారా చంద్రబాబు అధికారులందరూ ఈ విషయాలను సమగ్రంగా పరిశీలించి త్వరితగతిన మేము మేము కోరుకున్న సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అదీనుగాక ఈ సమస్యల్ని పరిష్కరించకపోతే ఈ సమ్మెను ఇంకా మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాము. ఈ విషయాలు ఈ ఈ విషయాలన్నింటి కోసం ఈ రోజు వరకు మాతో పాటుగా సమ్మె చేస్తున్నటువంటి మా స్టాంప్ రాష్ట్ర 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 వ్యాప్తంగా ఉన్న స్టాంప్ వెండర్లు మరియు స్టాంప్ రైటర్లకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇదే విధంగా మా ఈ విషయాల్ని ప్రజలకు చేరవేస్తూ అన్ని విధాలా మాకు తోడ్పడినటువంటి మీడియా మిత్రులకు మా ప్రత్యేక కృతజ్ఞతలు. అది మరియు ఈ విషయాన్ని మూడు రోజుల సమ్మెను ప్రజలు అర్థం చేసుకొని ఈ రోజు వరకు మాకు సహకరిస్తున్నందుకు అందరినీ పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటున్నాను.
గ్రామీణ ప్రజలకు, మన ఇతర దస్తావేజ్ విలేకరులకు మరియు మీడియా మిత్రులకు నా నమస్కారం. ఈరోజు ఈ టూ పాయింట్ ఓ వలన లాభం ఏంటంటే ఒకటే ఒక లాభం, ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరగలేక మ్యుటేషన్ చేయించుకోవడం ఒక్కటి తప్పనిస్తే మిగతా ఎలాంటి లాభం లేదు. వాళ్ళైతే వాళ్ళే అన్ని మొత్తం చేసేస్తే మరి ఎంఆర్ ఆఫీస్ ఎందుకండి? వాళ్ళు ఎందుకున్నట్టు? వాళ్ళకు పన్నులు కట్టాలి కదా వాళ్ళందరూ. ఆ పన్నులతో అవసరం లేదు, ఆటోమేటేషన్ అయిపోతుంది. అదొక్కటి లాభం తప్ప మిగతా ఎటువంటి పరిస్థితుల్లో లాభం లేదు దీనివల్ల. ఎందుకంటే ఒక ఆస్తి ఉంటుంది, ఆ ఆస్తి ఒక ఆవిడ ఏదో డాక్టర్లు చెప్తారు, అమ్మ ఇది ఈయనను తీసుకెళ్ళండి మీరు, ఫార్టీ ఎయిట్ అవర్స్ కన్నా బతకదు ఈమె, ఈమె ఈమె తీసుకెళ్ళండి అని డాక్టర్లు చెప్తారు. తీసుకొస్తారు ఇంటికి. తీసుకొచ్చేసరికి ఆమెకి ఎప్పుడో ఆధార్ కార్డు తీసింటారు. ఆమె ఓటీపీ చెప్పాలంటే చెప్పలేదు. వీళ్ళేమో ఆస్తి ట్రాన్స్ఫర్ చేసుకోలేరు. ఆమె కాలం అయిపోతుంది. కాలం అయిపోయిన తర్వాత ఆస్తి మీద ఎన్నో సమస్యలు, ఎన్నో గొడవలు. ఇలా ఈ ప్రైవేట్ అటెండెన్స్ ఎత్తేసినారు.
విలేకరులకు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. నా పేరు మాలిక్ బాషా. గవర్నమెంట్ తెచ్చిన టూ పాయింట్ ఓ విధానంలో సాంకేతికంగా చాలా తప్పులు ఉన్నాయి. వాటిని మేము సబ్ రైటర్ సంఘం అంతా కలిసి స్థానిక సబ్ రిజిస్టర్ ఆఫీస్లో, స్థానిక జిల్లా రిజిస్టర్ ఆఫీస్లో పలుమార్లు ఈ సమస్యల గురించి మేము వాళ్ళకు తెలిపి ఉన్నాము. అయినను వారు ఎలాంటి చర్య తీసుకోవడం లేదు. ఈ తప్పిదాల వల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వీటిని సవరించాలని మరియు ఓటీపీ విధానంలో మార్పులు తేవాలని, వాటిలో ఉండబడిన సాంకేతిక సమస్యలను పరిష్కరించి వాటికి వేరే మార్గం చూపించాలని, అలాగే ఎడిట్ నెక్స్ట్ విషయంలో గతంలో కార్డ్ సిస్టమ్ ఉన్నప్పుడు మేము ఏదో అర్జీ పెడితే అర్జీ ద్వారా జిల్లా రిజిస్టర్ వారు ఆ సమస్యను పరిష్కరించి ఎడిట్ నెక్స్ట్లో కరెక్ట్గా వచ్చే విధంగా చేయించుంటుంది. ఈ టూ పాయింట్ ఓ విధానం వచ్చిన తర్వాత ఎడిట్ నెక్స్ను తప్పని తెలిసినప్పటికీ కూడా వాళ్ళు దాన్ని ఏం పట్టించుకోవట్లేదు. ఎన్ని అర్జీలు పెట్టినా కూడా మాకు దీని మీద పవర్ లేదు, మేమేం చేయలేమని చెప్పి మా యొక్క అర్జీలను తిరస్కరిస్తున్నారు. అలాగే ప్రైవేట్ అటెండెన్స్ విషయంలో కూడా గతంలో మంచిగా ఏదో రోగు రోగులకు రాలేని వారికి ఇంటి దగ్గరికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసే సౌలభ్యం ఉండేది. వాటిని గతంలో కార్డ్ సిస్టంలో కూడా సబ్ రిజిస్టర్ గారు ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ వారి యొక్క పరిస్థితిని పరిశీలించి వారు కోరిన విధంగా ఆ రిజిస్ట్రేషన్ ప్రైవేట్ ద్వారా పూర్తి చేయించుంటుంది. ప్రస్తుతం టూ పాయింట్ వచ్చిన తర్వాత అటువంటి రోగులకు, రాలేని వారికి చావే శరణమైనట్టుగా ఉంది ఈ గవర్నమెంట్ పరిస్థితి. టూ పాయింట్ వచ్చిన తర్వాత వారు చచ్చిన తర్వాతనే వాళ్ళు ఇంకా మీరు ఏదైనా పంచుకోండి, చేసుకోండి, మేమేం చేయలేము అనే విధంగా అధికారుల జవాబు ఉంది. ఏం ఎందుకు ఏమని అడిగితే మా గవర్నమెంట్ నుంచి ఎలాంటి దీని మీద తదుపరి ఉత్తర్వులు ఏం రాలేదు, ఇట్లా చేయండి అని చెప్పి ఎలాంటి గైడ్ లైన్స్ ఇవ్వలేదని అధికారులు, స్థానికంగా ఉండబడిన అధికారులు మాకు తెలియజేస్తున్నారు. ఈ విషయం గురించి గత ఈ టూ పాయింట్ సిస్టమ్ వచ్చిన ఒక సంవత్సరం నుండి మేము విన్నవించుకుంటూనే ఉంటాము. అయినప్పటికీ ఎవరు అధికారులు ఎలాంటి చర్య తీసుకోవట్లేదు. మరియు స్టాంప్స్, నాన్ జ్యుడిషియల్ స్టాంప్స్ గతంలో విడివిడిగా విచ్చలవిడిగా పబ్లిక్ కోరుకున్న విధంగా అందుబాటులో ఉండేటివి. ఇప్పుడు ఒక స్టాంపు కొనాలంటే చాలా గగనం అయిపోయింది. ఒక స్టాంపు దొరకని కూడా పరిస్థితులు ఉన్నాయి. స్టాంపులు దొరకక రిజిస్ట్రేషన్స్ కూడా వాయిదా వేసుకునే పరిస్థితులు కూడా వచ్చిన ఉన్నాయి ప్రస్తుతం ఇక్కడ. వీటిని కూడా వీటి గురించి కూడా గవర్నమెంట్ వారు ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. ఈ మధ్యకాలంలో ఒక స్టాంపు మాత్రమే వాడండి అని చెప్పి అధికార అధికారులు మాకు బహిరంగంగానే చెబుతున్నారు. కానీ ఇక్కడ ప్రజలు, కక్షిదారులు ఎవరు కూడా ఆ ఒక స్టాంపు మీద పెట్టి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఇష్టపడడం లేదు. కొన్ని స్టాంపులు పెట్టి కొనాలంటే కూడా అందుబాటులో లేని పరిస్థితి ఉంది. కావున వీటన్నిటిపైన మా రాష్ట్ర సంఘం వారు, మా జిల్లా సంఘం వారు అందరూ కలిసి నిర్ణయం తీసుకొని ఈ పెన్ డౌన్ కార్యక్రమం చేపట్టినాము. మేము ఈ కోరిన విధంగా మా యొక్క నిరసన కార్యక్రమము సంబంధిత గవర్నమెంట్ వారికి చేరి, సంబంధిత అధికారులు గవర్నమెంట్ వారికి మీడియా మీడియా ద్వారా చేర్చి ఈ పరిస్థితులన్నిటికీ వీటినన్నిటికీ పరిష్కరించవలసిందిగా కోరుచున్నాము. నమస్కారం.